హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, lovers, extra relations, secret crush ఉన్నా కూడా, సో ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సరిగా మీతో మాట్లాడకపోయినా, సో మీ కనెక్షన్ సరిగా లేకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, సారీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So రీసెంట్గా కొంతమంది రిలేషన్స్ గురించి ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు కానీ, థర్డ్ పార్టీకి తెలుసు కానీ కొన్ని గొడవలు అయి ఉండొచ్చండి. అలా కొంతమందికి, అండ్ కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు అయి ఉండొచ్చు, కొంతమందికి ఎక్స్ట్రా రిలేషన్స్లో కూడా గొడవలు అయి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఏవైనా సంథింగ్ గొడవలు మీకు మీ పర్సన్కి మధ్య, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీ థర్డ్ పార్టీ లేదా మీ ఇద్దరి మధ్య గొడవలు, ఏదైనా సంథింగ్ ఒక ఇష్యూ అయితే జరిగింది. సో ఆ ఇష్యూ ఆ ఇష్యూ ఉన్నా కూడా మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని ఏంటంటే కలవాలని అనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కనిపిస్తుంది, బట్ మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి కూడా అంటే సరిగా మీతో కమిటెడ్గా ఉండకపోవచ్చు. అంటే కమిట్మెంట్ ఇష్యూస్ అయితే చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఇక్కడికి మీ పర్సన్ అంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టము, మీతో స్టేబుల్గా ఉండాలి అనే దానిలాగే కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఓవరాల్గా కొంతమంది మ్యారీడ్ వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, అక్కడ దాకా వచ్చి బ్రేక్ అయిన వాళ్ళు, కమిట్మెంట్ అడిగితే ఇస్తానని చెప్పడం, అక్కడ దాకా వచ్చి బ్రేక్ అయిపోవడం, మ్యారీడ్ వాళ్ళు కూడా బాగానే ఉన్న మీ మీ రిలేషన్లో సడన్గా ప్రా ప్రాబ్లమ్స్ రావడం, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే కూడా ప్రాబ్లమ్స్ రావడం, ఈ విధంగా అంటే బాగున్న రిలేషన్లో సడన్గా ప్రాబ్లమ్స్ వచ్చి విడిపోవడం అనేది కనిపిస్తుంది ఇక్కడ. కొంతమంది family involvement, third party involvement, గొడవలు, మీ ఇద్దరి మధ్య గొడవలు, ఇతరుల ఇన్వాల్వ్మెంట్. సో మీ పర్సన్ మీకు ప్రియారిటీ ప్రయారిటీ ఎక్కువ ఇవ్వకుండా థర్డ్ పార్టీకి కానీ ఫ్యామిలీకి కానీ ఇవ్వడం. సో ఇంకా మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ రిలేషను ఎండ్ చేసి వాళ్ళు వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళల్లో కొంచెం చేంజ్ వచ్చినట్టుగా కనిపిస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే బాధ పెట్టారు అండ్ మాటల ద్వారా కానీ, వాళ్ళ ప్రవర్తన ద్వారా కానీ, వాళ్ళ చేష్టల ద్వారా కానీ మిమ్మల్ని అయితే మీ పర్సన్ బాధ పెట్టి ఉండొచ్చు, కానీ వాళ్ళలో చేంజ్ అయితే వచ్చింది. సో మీ పర్సన్ ఇక మీదట అనుకుంటున్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఈ రిలేషన్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఈ రిలేషన్ని మాత్రం వదలకూడదని మీ పర్సన్ డిసైడ్ అయ్యారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు రియలైజ్ అయ్యారు. కొన్ని వేరే వాళ్ళ కంట్రోల్ వల్ల, వేరే వాళ్ళ మాటల వల్ల, లేదా సడన్గా మీ పర్సన్ ఏంటంటే స్వార్థంగా మారి కొంచెం సెల్ఫిష్ లాగా ఆలోచించడం వల్ల మిమ్మల్ని కోల్పోయారు. మీ మధ్య డిఫరెన్సెస్ అనేవి వచ్చినాయి. బట్ మీ పర్సన్లో ఏంటంటే సడన్గా ప్రాబ్లమ్స్ రావడం వల్ల, సడన్గా గొడవలు రావడం వల్ల మిమ్మల్ని విడిచి వెళ్ళిపోవడం, మీకు హ్యాండ్ ఇవ్వడం, తోడుగా ఉండాల్సిన పర్సన్, హ్యాపీగా మీతో ఉండాల్సిన పర్సన్ సడన్గా మీకు దూరం అయిపోవడం, హ్యాపీనెస్ అనేది మీ పర్సన్కి కంప్లీట్గా దూరం అయిపోయింది. అంటే మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో వాళ్ళ స్వార్థం గురించో వాళ్ళు ఆలోచించి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయి నేనేదో హ్యాపీగా ఉంటా, జాలీగా ఉంటా, సరదాగా ఉంటా అని అనుకున్నారు. కానీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏది జరగలేదు. సో అక్కడ ఏమి హ్యాపీగా అయితే లేరు. సో హ్యాపీనెస్ ఏదో కోల్పోయిన ఫీలింగ్, సో ఏదో కోల్పోయిన బాధ అని వాళ్ళకి వాళ్ళకి అలా ఉంది. మీరు లేకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఏదో కోల్పోయిన బాధ, ఎవరి చేతిలోనే బందీగా ఉంటున్న బాధ. సో నేను అనవసరంగా నా కోల్డ్ బిహేవియర్తో, నా యాటిట్యూడ్తో, నా గర్వంతో నేను చేసిన నేను అనవసరంగా పర్సన్ని చాలా టాక్సిక్గా కంట్రోల్ కంట్రోల్లో పెట్టి బాధ పెట్టాను. నేను అనవసరం వాళ్ళ బిహేవియర్కే వాళ్ళు సిగ్గుపడుతున్నారు, వాళ్ళ బిహేవియర్కే వాళ్ళు నా వాళ్ళదే తప్పు అని వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. బట్ మీ పర్సన్కి ఎక్కువ యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ఎక్స్ట్రా రిలేషన్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్ కూడా అయ్యి ఉండొచ్చు. సో ఇద్దరు మ్యారీడ్ అయినా కానీ ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ అండ్ కొంచెం బిడియం, కొంచెం భయం ఉన్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది వేరే దేశం నుంచి, వేరే స్టేట్ నుంచి చూస్తున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఆల్రెడీ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ వేరే స్టేట్ కూడా అయి ఉండొచ్చు, వేరే కంట్రీ కూడా అయి ఉండొచ్చు. సో మేబీ ఇది కొంతమందికి, అందరు ఇక్కడ వాళ్ళే ఉంటారు, మ్యాక్సిమం కొంతమంది ఆ ఎనర్జీ కూడా సూచిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్కి మనీ మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇంకో రకంగా చెప్పాలంటే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుని ఈ రిలేషన్ స్టార్ట్ చేశారు. లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలని మీ మనసులో మీరు కమిట్ అయిపోయారు కూడా. ఇప్పుడు కూడా మీ పర్సన్ మీతో కమిటెడ్గా లైఫ్ లాంగ్ ఉండాలన్న కోరిక, ఆశ మీ మీద అయితే లైఫ్ లాంగ్ మీ పర్సన్కి మీతో ఉండాలనే ఉందండి. సో నెక్స్ట్ ఖచ్చితంగా మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి రావచ్చు. మళ్ళీ మీరు మాట్లాడుకుని మళ్ళీ మీ పర్సన్తో మీరు మాట్లాడుకునే అవకాశాలు మీకు వస్తాయి. ఎందుకంటే మీ పర్సన్ ఎనర్జీ చాలా చాలా బాగుంది. ఎందుకంటే ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మళ్ళీ మీతోనే కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకునేలాగే ఉన్నాయి. సో ఇది జనరల్ రీడింగ్, ఎంతమందికి వర్తిస్తుందో తెలీదు. సో మీకు జనరేట్ అయితే నా పర్సన్ ఎన్ని కష్టాలు వచ్చినా నాతోనే ఉంటారు, వెళ్ళిపోయినా మళ్ళీ వస్తారు అనుకున్న వాళ్ళకే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ పర్సన్ ఎనర్జీని బట్టి ఇన్నాళ్ళ నుంచి మీరు ఒక రిలేషన్లో ఉన్నారు, మీ పర్సన్ని మీరు చూస్తున్నారు, సో మీకు అర్థమై ఉండాలి. సో నా పర్సన్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా తిరిగి నా దగ్గరకు వస్తారనే హోప్ మీకుంటే ఇది మీకే వర్తిస్తుంది. ఓకేనా? సో నమ్మకం ఉంచండి. ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీ పర్సన్ కోప్పడి వెళ్ళిపోయిన ఆవేశంతో తిరిగి కంప్లీట్గా మళ్ళీ వచ్చి మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఎనర్జీస్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే కష్టాలు వచ్చినా అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెళ్ళిపోయారు, వెళ్ళిపోతారు కూడా. బట్ మళ్ళీ ఏంటంటే మీరే కావాలని మళ్ళీ వస్తారు. ఎందుకంటే పర్మనెంట్గా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళ వెళ్ళిపోరు. ఆ సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేసి ఉన్నారు, కానీ అదర్వైజ్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి, మీకు దూరంగా ఉండాలి అని ఇంటెన్షన్ ఆలోచన వాళ్ళకి లేవు. సో మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలనే ఉంది. బట్ ఆ ప్రాబ్లం వచ్చింది కాబట్టి దూరం అయ్యారు. బట్ ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ చేసుకొని ఆ కోపం తీరాకో, ఆ బాధ పోయాకో, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాకో మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. సో మళ్ళీ మీతో వీళ్ళకి కంటిన్యూ చేయాలనే ఉందండి. బట్ చిన్న మీ ఇద్దరి మధ్య జరిగిన కొంచెం గొడవల వల్ల కొంచెం దూరం అయ్యారు. బట్ మళ్ళీ మీ పర్సన్ మీతో రిటర్న్ వస్తారు, మళ్ళీ మీతో లైఫ్ లాంగ్ ఉంటానని కమి అంటే ఆ మాట అయితే చెప్తారు, మీతో ఉంటాను అని. సో ఎంతవరకు మీకు రియల్గా సొసైటీలో కమిట్మెంట్ ఇవ్వగలుగుతారో తెలియదు కానీ, సో సీక్రెట్గా అయినా లేకపోతే మ్యారీడ్ వాళ్ళైతే డైరెక్ట్గా అయినా ఏ విధంగా అయినా మీ పర్సన్ మీ కమిటెడ్గానే ఉంటారు. సో ఎనర్జీ మాత్రం కమిటెడ్ ఎనర్జీ లాగే కనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు దూరంగా ఉన్న ఫ్యూచర్లో మీకు కమిటెడ్గా ఈ పర్సన్ అనేది మీకు అవైలబుల్గా ఉంటూ ఉంటారు అనమాట. పర్మనెంట్గా దూరం అవ్వరు, మీకు ఉంటూ ఉంటారు. సో ఈ పర్సన్ నుంచి ఆ పర్మనెంట్గా కమిట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ పర్సన్ ఏదైనా తప్పులు ఉంటే ఆ పర్సన్కి అర్థమయ్యేలాగా చెప్పి ఈ పర్సన్ సరి చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఈ పర్సన్ అంతా బాగానే ఉంది, ప్రాబ్లమ్స్ వచ్చినా వదిలేరు. సో మళ్ళీ కంటిన్యూ చేయాలని ఇంటెన్షన్ వాళ్ళకు ఉంది. సో మిమ్మల్ని వదలాలన్న ఉద్దేశం వాళ్ళకి లేదండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీ పర్సన్ని ఒక మోసగారు మో మోసం చేసే వాళ్ళలాగా ఆలోచిస్తున్నారు. ఇందాక చెప్పాలంటే త్రీ అవర్స్ వాడు ఇక్కడ కూడా రివర్స్ వచ్చింది. మేబీ గాయాన్ని మర్చిపోతా ఉన్నారేమో. సో ఇక్కడ కూడా రివర్సే వచ్చింది. సో మీ మధ్య గాయం జరిగింది, ఆ గాయాన్ని మర్చిపోయే మీ పర్సన్ మర్చిపోతున్నారు చిన్నగా. మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గర అవ్వాలని చూస్తున్నారు. సో మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ చేసిన గాయం మళ్ళీ మర్చిపోయి మళ్ళీ మీ పర్సన్తో కలవాలనుకుంటున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు, మీరు మీ పర్సన్ని బాధ పెట్టుండొచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్ జరిగినాయి. కానీ ఎన్ని సిచ్యువేషన్ జరిగినా ఎవరిని ఎంత బాధ పెట్టుకున్నా తిరిగి కలవాలి అని అయితే అనుకుంటున్నారండి. సో అది మాత్రం నిజం. మీ పర్సన్ కూడా కలవాలనుకుంటున్నారు, మీరు కూడా కలవాలనుకుంటున్నారు. సో అంటే మీరు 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 మీ పర్సన్ని క్షమించడం, దగ్గరికి వెళ్ళడం, మీ పర్సన్ కూడా మీ తప్పుంటే క్షమించడం, లేదా వాళ్ళ తప్పుంటే అర్థం చేసుకొని మీ లైఫ్లోకి తిరిగి రావడం. సో ఏదేమైనా ఇప్పుడు మీ పర్సన్ మీద ఏంటంటే పెట్టిన బాధల్ని మర్చిపోయి మళ్ళీ ఒకటవ్వాలని చూస్తున్నారు. ఇక్కడ కన్ఫ్యూజన్స్ ఉంది, బట్ ఈ రిలేషన్ని వదలాలనేది లేదు. ఎండ్ అయిపోయిందేమోనని భయపడుతున్నారు, బట్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. మీ పర్సన్ సైలెంట్, యాటిట్యూడ్, ఈగో ఇవేమి మీకు అర్థం కావట్లేదు. వీటి వీటన్ని మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. మీ పర్సన్ మీద మీ పర్సన్ ఏంటంటే ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, సైలెంట్గా ఉంటారు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు. సో ఆ విధంగా ఉంటూ ఉంటారు. బట్ మీకు ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. బట్ కంటిన్యూ చేసే ముందు కొంచెం మీ పర్సన్కి క్లాస్ తీసుకోవాలి. అండ్ ఈ ఈ రిలేషన్లో ఉంటే కరెక్ట్గా ఉండు అని చెప్పి ఈ రిలేషన్ని మళ్ళీ తిరిగి కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో ఓవరాల్గా మీ కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉందండి. డెఫినెట్లీ లైఫ్ లాంగ్ మీ మీ పర్సన్తో మీరు ఉండాలనుకుంటున్నారు. సో మీది కంటిన్యూషనే కనిపిస్తుంది అండ్ మీ పర్సన్ది కూడా కంటిన్యూషనే కనిపిస్తుంది.
సో నేను డబల్ కన్ఫర్మేషన్ చేస్తాను. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో డైవర్స్ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ అంటే డైవర్స్ అయిపోయిన వాళ్ళు సెకండ్ మ్యారేజ్ వీడియోస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే అందరు కాదు, కొంతమంది. సో మ్యారేజ్ వాళ్ళు కూడా సపరేట్ ఉండడం, అంత బ్రేకప్ సిచ్యువేషన్, విడిపోయిన situation, no contact situation, separation ఉన్నా కూడా మనశ్శాంతి లేదు, అలాంటి ఎనర్జీ. బట్ ఎలా ఉన్నా సరే మళ్ళీ కలవాలి అనే ఇంటెన్షన్ అయితే ఇద్దరికీ ఉంది. సో ఇద్దరికీ ఉంది కాబట్టి రీయూనియన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? సో ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని కోల్పోవద్దు. మీ పర్సన్ని మాత్రం కంట్రోల్లో పెట్టి జాగ్రత్తగా ఈ రిలేషన్లో ఉంటే కరెక్ట్గా ఉండండి అని ఈసారి చెప్పండి కరెక్ట్గా మీ పర్సన్కి. మీ పర్సన్ ఉంటారు కూడా, మీ మాట వినేలాగా చేసుకోండి. సో నన్ను బాధ పెట్టవద్దు, ఏదైనా క్లియర్గా మాట్లాడండి. సో ఇలా నన్ను బాధ పెట్టవద్దు, కరెక్ట్గా ఉండు అని మీ పర్సన్కి కొంచెం చెప్తూ ఉండండి. మీరు ఇలా మీరు మీరు కొంచెం మనసిప్పి మాట్లాడండి, కొంచెం ధైర్యం చేయండి. నువ్వు ఇలా ఉంటే నేను కరెక్ట్గా ఉండలేకపోతాను, కరెక్ట్గా ఉండు, నేను బాధపడతాను, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. సో రీయూనియన్ ఉంది, ప్యాషన్ ఉంది, మళ్ళీ నో బిగినింగ్ కూడా ఉంది, రొమాన్స్ కూడా రాబోతుంది త్వరలో. సో ఈగోలు, యాటిట్యూడ్లు, సపరేషన్ల తర్వాత మళ్ళీ డెఫినెట్లీ రీయూనియన్ అవబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, రీయూనియన్ ఉంది, మీ మధ్య రొమాన్స్ రాబోతుంది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple five, triple eight, sorry triple eight, triple four ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏమి కనిపించినా కూడా గుడ్ సైన్, త్రిబుల్ త్రీ ఇలా. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.